19 నుంచి చంద్ర‌బాబు పెట్టుబ‌డుల ప్ర‌యాణం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్ర‌బాబు ఈ నెల 19వ తేదీ నుంచి పెట్టుబ‌డుల కోసం ప్ర‌పంచ ప్ర‌యాణం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆయన పగ్గాలు చేపట్టిన నాటి నుంచి పెట్టుబ‌డులపై దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. అనేక సంస్థలను ఇప్పటికే ఆయన రాష్ట్రానికి ఆహ్వానించారు. అదే సమయంలో గతంలోనే పెట్టుబడులు పెట్టేందుకు వచ్చి వైసీపీ జమానాలు వెనక్కి మళ్లిపోయాయి. వాటిని కూడా తాజాగా చంద్ర‌బాబు ఆహ్వానించారు. త్వరలోనే ఆయా సంస్థలు పెట్టుబడులు పెట్టనున్నాయి. ఇవి కాకుండా ప్రత్యేకంగా విదేశీ సంస్థలను ఆహ్వానించేందుకు మంత్రి నారా లోకేష్ 2 నెలల కిందట అమెరికా పర్యటనకు కూడా వెళ్లారు. ఇక ఇప్పుడు davos పర్యటనకు సీఎం చంద్ర‌బాబు, మంత్రులు నారా లోకేష్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పయ్యావుల కేశవ్ తదితరులు వెళ్తున్నారు. స్విట్జర్లాండ్లోని davosలో ఏటా ప్రపంచ ఆర్థిక వాణిజ్య సదస్సు నిర్వహిస్తారు. ఈ ఏడాది జనవరి 20 నుంచి 24వ తేదీ వరకు davosలో ఈ సదస్సు జరగనుంది. World economic forum ఆధ్వర్యంలో ఈ సదస్సు 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ సదస్సుకు ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడిదారులు, అగ్రస్థాయి వాణిజ్యవేత్తలు, వ్యాపారవేత్తలు కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో వారిని ఆకర్షించేందుకు చంద్ర‌బాబు బృందం ఈ నెల 19నే davosకు వెళ్లనుంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఏర్పడిన సానుకూల పరిణామాలు, శాంతి భద్రతలు, పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ఈ సందర్భంగా చంద్ర‌బాబు వివరించనున్నారు. అదే సమయంలో కూటమి ప్రభుత్వం పెట్టుబడులకు ఇస్తున్న ప్రాధాన్యతను కూడా వివరిస్తారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ స్థానంలో స్కిల్ డూయింగ్ బిజినెస్ ను తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయా వివరాలను davos సదస్సులో వివరించనున్నారు. ఫేసింగ్ the intelligent age థీమ్ను పరిచయం చేయనున్నారు. రాష్ట్రంలో సాంకేతిక పాలన, పునరుత్పాదక ఇంధన వనరుల స్మార్ట్ నగరాలు, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను కూడా ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులకు వివరించి వారిని ఏపీకి రప్పించడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుందని ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ఇది నేటి వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.